హలో మామ bro, welcome to our channel Smile Sampath YouTube channel. మామ ఇలా తిడతారని చెప్పి అస్సలు అనుకోలేదు మామ, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట మేమైతే. అసలు మ్యాటర్ ఏంటో తెలుసుకోవాలంటే మీరు ముందుగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేయండి మామ. రోజుగానే పీజీలో తినేసి ఇంకా నేనైతే స్టార్ట్ అయిపోయాను మామ. చూడొచ్చు మీరైతే బస్ స్టాప్ దగ్గరికి వెళ్ళగానే బస్ అయితే ఒక టెన్ మినిట్స్ వచ్చింది మామ. ఇంకా నేరుగా అయితే బస్ ఎక్కేసి వెళ్తా ఉన్నాం మేమైతే ఇన్స్టిట్యూట్కి. ఈ రోజు వేరే రూట్ బస్ ఎక్కే మామ, ఇంకా అందుకని చెప్పి వేరే రూట్ నుంచి కనపడుతుంది మీకైతే వెనకాల చూడొచ్చు. ఇంక వెళ్తూ ఉంటే ఇలా ఈ కంపెనీ ఉంది మామ. ఈ కంపెనీ అంటే మీకు కానీ తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది వచ్చేసరికి ప్యాట్రిక్ చర్చ్ దగ్గర చేస్తే ఇలాంటి కంపెనీలు చేయాలి మామ జాబు. అందుకే రోజు ఇంత దూరం నడుచుకుంటూ వెళ్తున్నాను. మీరు కూడా నాకు గుడ్ లక్ చెప్పేయండి. అసలు ఈ రోజు అయితే మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మామ. ఏంటంటే బోర్డు మీద పిలిచి ఒక్కొక్క కోటి రాయమన్నారు అనమాట వెరిలాగ్లో. అది అస్సలు అంటే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. టెస్ట్ అన్నారు, కానీ ఆ తర్వాత బోర్డు మీద పిలిచి రాపిచ్చారనమాట. ప్రతి ఒక్కరి చేత టెన్ మెంబర్స్ ఉంటే టెన్ మెంబర్స్ చేత రాపిచ్చారు మామ. ఇంకా తర్వాత ఆఫ్టర్నూన్ అయిపోయింది, ఇంకా తినేసాం. పైకి వెళ్ళిపోయి అయితే ఒక్కొక్కరు పీజీ ఫుడ్ అందరే షేర్ చేసుకుంటాం మామ. మా కాలేజీలో లాగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా తర్వాత ఫైవ్ అయిపోయింది, ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోయాము మేమైతే. చూడొచ్చు మేమైతే పీజీలకి. ఇంకా తర్వాత బస్ ఎక్కేసాము. బస్ ఎక్కి నిద్ర వచ్చేసింది, ఇంకా నిద్రపోయాం. ఇంకా టెన్ మినిట్స్లో దిగుతాం అనగా లేచాం చూడొచ్చు, అందుకే ఫేస్ అలా ఉంది. ఇంకా బస్ దిగేసి మనమైతే నేరుగా పీజీకి వెళ్ళిపోతున్నాము. ఇది మా ఈరోజు వీడియో అయితే ఎంత ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. అంతలేక లైక్లో సబ్స్క్రైబ్ చేసేయండి మామ. సరే మరి అయితే వెళ్ళొస్తా, బాయ్.